వీటిలల్లో బీరం వాళ్ళదే అది.
వస్తుంది, ఇంకా రాలే, చూపిస్తావు.
ఇదే ఈ జతే కదా వచ్చేది.
ఆడ కట్టేదా? ఇటు మొక్కలు తిరగని చూపిస్తా. రెండు ఒకేలాగా ఉన్నాయి.
లెఫ్ట్ రైట్ ఉంది.
బాబు కోత పనిచేసేవారు సున్నమయ్య చివరికి రాండి. అలాగే చూడు, కోత పనిచేసేవారు
ఈ మొన్న కొన్నారు నాకు కొత్త, మనకంత ఐడియా లేదు. ఇది మొన్న ఒకరు రీసెంట్గా
ఆహా,
లేదు ఫ్యాన్
అది గాలి రాదు, సెల్లు కనిపిస్తుంది.
సెల్లుకు హీట్
సెల్లుకి వస్తుంది అది
ఈడ ఇటు
కాకుండా,
లోపల బయటికి కాదు.
మాడదాం, ఆడొద్దు ఆడ దాన్ని
చాలు చాలు
సెల్లుకు హీట్ కాకుండా
రావాలి
ఆ దాన్ని 13 లక్షలు ఎంత పెట్టుకున్నాడు ఒక్కదాన్ని, ఒక్కదాన్ని
ఏంది
రావాలి.
జతను 13 లక్షలు.
13.5 13.30
ఏమో మరి అదే ఓన్ పొత్తం రాపించున్నట్టు అర్థం కాదు. వాళ్ళ చుట్టాల పేరు రాపించున్నాడు అర్థం కాదు.
తిరిగితే కానొచ్చలేదు.
ఎన్ని పేరు రాపించినా బీరం ముందు అని పెడతాం, ఏం పెడతాం?
హలో హలో
ఆ పేరు మన నోటి తిరగవు.
సున్నమయ్య రావాలి చివరికి రాని ముందు ఈ చివరి ఏంటి రాండి.
బాగానే దొరుకుతాయి.
వాళ్ళు కట్టుకునేటప్పుడు అది పోసుకోవాలి. ఈ పక్కకొచ్చి పోసుకుంటూ పోండి.
లేదు అంతా వాళ్ళ టీమే రే, మొత్తం బీరం టీం.
ఆ పెద్ద మనిషి
పెద్ద మనిషి. ఇది పంది ఎందుకు వచ్చింది? మా ఊరు పంది, చందు పంది.
చందు అన్నాడా? నాయుడే గొలిచేస్తాను.
హలో
గొలిచేస్తాడా?
లే లే తినాలి.
3 రోజులు
బాబు ఎందుకు రాని, ఎందుకు వచ్చి ఆ చివరికి వెళ్ళిపో
అయిపోయింది ఒక్క జత వచ్చే ఒక జత అయిపోతే పోయి తినాలి.
తోటికి
గుడికాడ పెడతా
అని అడలేండి.
ఇది అయిపోతే ఒక్క జత ఉన్నది అయిపోతుంది లాస్ట్ జత.
నీకెంతమంది ఉన్నారా ఫాలోవర్స్? ఇద్దరు సేమేనా? ఆరొక్కడే పెడుతుంది.
వీళ్ళిద్దరు ఆడిపోయిన ఇద్దరు కలిసి
దానికి ఇద్దరం పోతున్నాం. దానికి సరోజ నేనే కాదు ఇచ్చింది లైవ్.
సరే 3000 ఇస్తారా?
100 ఎకరాలు
పైన
అని జిల్లాలో నాగిరెడ్డి
ఆ మనిషి డ్రైవర్ అన్నాడు. వాళ్ళకేమో ఏమంటా 100 ఎకరాలు ఒకటి ఉంది అంటాడు.
కాదు డ్రైవరే.
ఎర్రది కర్రదా? రెండు ఎర్రయ్యా.
9వ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో
ఇంట్లో చెప్పలేనన్నా.
RK Reddy bulls Ongole Anusharani గారు అనకమ్మాయి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో పీర కేరళ శివనారెడ్డి గారు ఎస్కత్తుల వారు, శివనారెడ్డి గారు ఎస్కత్తుల వారి జత పోటీకి రెడీగా ఉన్నారు.
కంబైండ్
ఆ తదుపరి 10వ నెంబర్ అండి నాగిశెట్టి రోడ్డు మీద రంగయ్య గారు, కట్టుబడి రంగయ్య గారు మీకు ఇద్దరు రెడీగా రావాలి. లేకపోతే 500 డిపాజిట్కి 1000 రూపాయలు వసూలు చేస్తా. అది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. 500 ఎద్దులు కట్టకపోతే 500కు 1000 రూపాయలు. 50 మాటలు చెప్పినాం, 5000 కాకపోతే 1000 రూపాయలు వసూలు చేస్తా.
మన రైతు సంబర్ అన్న ఈరోజు అయితే ఎంట్రీ ఫీజు 500 తీసుకున్నారన్న ఇక్కడ. అవునన్న కమెంట్ అంట అన్న, కమెంట్ పేరు రాపిచ్చారన్న. అన్న స్కోర్స్ కొద్దిసేపు అన్న వాళ్ళు పెడతారన్న, పిన్ చేస్తానన్న నేను. వాళ్ళు స్కోర్ రాస్తే అన్న వాళ్ళు స్కోర్ రాస్తే నేను పిన్ చేస్తానన్న. అన్న చేస్తానన్న కొద్దిసేపు అన్న, అన్న పిన్ చేస్తే నేను పిన్ చేస్తానన్న.
కమిటీ వారు పాల్గొనాలి అన్న, కమిటీ వారు పాల్గొనాలి. వినొచ్చి ఒక్క నిమిషం అండి.
అన్న స్కోర్ రాస్తే నేను పిన్ చేస్తానన్న.
రా త్వరగా.
హలో ఎవరు? హలో ఎవరండి? Yes madam, చెప్పండి.
కొడుకు నేను అడిగి ఫోటో తీసుకున్నాను. ఏం మాట్లాడకు నువ్వు పడుకో.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. పశు పోషకులు బండి వెంకటేశ్వర గారు కొంగలవీడు వారండి. ఫోటో తీయాలి. పశు పోషకులు బండి వెంకటేశ్వర గారు కొంగలవీడు. ఓకే.
గొడుగు తీసేరా.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో ఒంగోలు అనూషారాణి గారు కాంతినగరం కమాండ్. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో వీరం కేవలం శరవణారెడ్డి గారు ఎస్కత్తూరు పాండ్యం మండలం నంద్యాల జిల్లా మధ్యత పోటీలో ఉన్నాయి.
ఇంకా నేను పదికొచ్చిన చూడు అందరం కూర్చొని నేను ఆ సర్టిఫికేట్.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్న పవనన్న స్కోర్ కొద్దిగా పిన్ చేయన్న పవనన్న.
ఆర్కే రెడ్డి బుల్స్ ఒంగోలు అనూషారాణి గారు అనుకమాన్ వీరా కేవలం శరవణారెడ్డి గారు. ఆహా,
నా కొద్దిగా ఏమనుకోండి, స్కోర్ పిన్ చేయన్న. అందరు స్కోర్ స్కోర్ అడుగుతున్నారు.
ఆహా
ఎంత ఇబ్బంది ఎత్తిపోతే
ఆహా కేక ఆహా ఆహా.
అన్నా పవనన్నా thanks అన్నా.
ఆయన బ్యాడ్ పోద్ది, ఆయన బ్యాడ్ పోతుంది, ఆయన ఎత్తులు ఆయన బ్యాడ్ పోద్ది బండ.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బాబు మీరు దూరంగా ఉండాలి, అది కూకుండా కనిపించాలి కదా. ఆహా. ఆర్కే రెడ్డి బుల్స్ ఒంగోలు అనూషారాణి గారి అమ్మాయి మీరా కేవలం శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు పాండ్యం మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు.
బంగారు.
లైన్ చూసుకోవాలండి కమిటీ వారు, లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఆర్కే రెడ్డి బుల్స్ ఒంగోలు అనూషారెడ్డి గారు కంటినగర్ కమ్మాయి, వీరం కేవలం శరవణారెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత కమ్మాయి జత పోటీలో ఉన్నాయి.
అన్నా పర్లేదులేనా,
ఆహా
కూర్చున్నా దాన్ని అడగాల కూర్చో.
ఆహా ఏకా ఆహా. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఆర్కే రెడ్డి బుల్స్ ఒంగోలు అనూషారాణి గారి కమ్మాయి, వీర కేరళ శరవణారెడ్డి గారు
నా మూడవ కాడ వచ్చేసి దేవుని చెట్టు అన్నా.
ఎస్ కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి నాగిశెట్టి రోడ్డు మీద రంగయ్య గారు, నాగిశెట్టి వెంకటేశ్వర గారు మీ గిత్తలు తీసుకుని రావాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
లేదు లేదన్నా కొల్లేదన్నా, పొత్తన్న రెండు వచ్చేసి పొత్తన్న కమ్మైండు.
అన్నా పర్లేదులేనా పవన్ అన్న, పర్లేదన్నా. ఇంత టైం తీసుకుని స్కోర్ మొత్తం రాస్తున్నాను, thanks అన్న. విష్ణు అన్న నీకు కూడా అన్న. విష్ణు అన్న, పవన్ అన్న, thank you so much అన్న.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అనూషారాణి గారి కమ్మాయి వీరంకేవ శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం వారి జత కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నారు.
40, 20, 10, 5.
చిన్న చిన్న జత వారన్నా రావాలి మీరు. లాగిశెట్టి రోడ్డు మీద రంగయ్య గారు, మీరు ఎద్దులు కట్టకపోతే 500 కాదు డిపాజిట్ వెయ్యాలి. మీ ఇష్టం ముందే చెప్పాం. సమయం 10 నిమిషములు ఉన్నది.
తీసినవా? దా రా దా అబ్బే, నువ్వు ఉరికినా లైన్లో పడదు.
మహేశ్వరుడు గారు
వచ్చి మార్చింది బాబు మళ్ళీ తప్పు.
ఏమండి సమయం ఉన్నా కానీ కడుతున్నారా? ఓకే ఓకే కట్టకండి.
నీకు
ఒంగోలు అనూషారాణి గారు కమ్మాయి బీరంకేవ శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఏకా హా.
ఆహా! ఏకా,
ఏ తొందరగా
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లు 4 నిమిషాల 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒంగోలు అనూషారాణి గారి కంటినగరం అమ్మాయి వీరం కేదార శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు వద్ద పోటీలో ఉన్నారు.
అవి మొత్తము తీసుకుని నీళ్ళు ఉంటే
మంచి అడ్డ వద్దు, మంచి అడ్డ మన కంప్యూటర్ కాదు.
బాగుండదు. ఎడమల దాకా పెట్టుకో చాలా.
కాదు.
ఒంగోలు అనూషారాణి గారి కంటినగరం అమ్మాయి వీరం కేదార శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు వద్ద ప్రదర్శన ఇస్తున్నాయి. చేత వారు నాగేశ్వర గారు మీ గిత్తలు వస్తున్నాయా లేదా?
అయ్యా ట్రాక్టర్ ఇప్పటి వరకు ట్రాక్టర్ ఏర్పాటు చేశాము. నాగిశెట్టి వెంకటేశ్వర గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉదయం నుంచి ఇప్పటిదాకా కూడా కోటి ప్రాంగణంలో బండ ఏర్పాటు చేశారు. ఆ యొక్క బండ పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసినటువంటి నాగిశెట్టి వెంకటేశ్వర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సమయం 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఆహా,
ఇదేనా వచ్చిన ఎవరు మన వచ్చే సంవత్సరం ఇప్పుడు కాదు.
లేదన్నా, RK BULLS రాలేదన్నా. ఒకటి ఒకటి అంటే
మన అంటే వచ్చే
ఇటువంటి 10 నెంబర్ ఉందా లేదా? నాగశెట్టి కట్టుబడి రంగయ్య గారు వస్తున్నాయా? ఓకే.
నువ్వు DMK BULLS ఎలా పోతులా? అయ్యే అయ్యే కదా.
మాయే కదా.
రోడ్డుపై బైకులు కానీ వెహికల్స్ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది.
బాగుంటారా సార్ అందరూ?
తీయాలి మీరు
మీయేనా మీయేనా అంటున్నారు మన ఛానల్ నా కాదన్నా, నేను
వెహికల్స్ రోడ్డుపై ఉన్నాయి.
అదే మా కొంతమంది అడుగుతారు ఏమని, మీకేమైనా చుట్టాలు అవుతారా
అయితే మా అంటే మా ఏరియాలో ఎద్దులు అయితే మంది కాదన్న అయితే అని చెప్పి
వచ్చే సంవత్సరం కదన్నా.
4 నిమిషములు సమయం, 4 నిమిషములు.
పెంచాకంటే ఇప్పుడే కుదరని ఎద్దు బాగా కుదిరితే పెంచుకుంటాను.
లేదు
ఎవరు పనిలే ఇంకేంది డబ్బులు ఎక్కువ అలాంటి 6 పళ్ళ బొమ్మ పాములు.
మనకెందుకన్నా ఫామ్లో లేదు అయినా కూడా
ఆహా, 6 పళ్ళు అండి మురిది కదా. బాగుంది స్ట్రక్చర్ తగ్గినట్టుండే
తగ్గలేదన్నా. వీడియో ముందు పక్క కదా.
మరి
RK Reddy BULLS Ongole Anusharani గారు కంతేనగర కమ్మాయి దేవుని కేవలం శరవణారెడ్డి గారు ఎస్ కొత్తూరు వద్ద ప్రదర్శనలో ఉన్నారు. ఆహా,
వద్దులేనా, పెట్టుకో. లైవ్ ఛానల్
మాటలు వినపడతాయి.
వినపడతాయి.
సమయం 3 నిమిషాలు.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆర్కే బుల్స్ వంగూరు అనూషారెడ్డి గారి కమ్మాయి, వీర కేవల శరణారెడ్డి గారు ఎస్కొత్తూరు వద్ద పోటీలో ఉన్నాయి.
ఎందుకంటే
2 నిమిషములు సమయం, 2 నిమిషములు. ఓకేనండి, సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆస్తులతో ఆర్కే బుల్స్ ఒంగోలు అనూషారాణి గారు కంచనగర కమ్మాయి, వీరం కేంద్ర శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు వద్ద 1400 అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. ఆ చిత్త చేతిగా రావాలని నాగశెట్టి రంగయ్య గారు.